Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై ముప్పై నాలుగో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. రాఘవ గారి మాటలకి జై కొంత రిలాక్స్ అయ్యాడు. మిగతా అందరూ కూడా జై ఎలాంటి పరిస్థితుల్లో అలా చేశాడో అర్థం చేసుకున్నారు. సూర్య మీదున్న నమ్మకం జైని తన ప్రాణం పణంగా పెట్టేలా చేసిందని. కాసేపు అలక తర్వాత సూర్య కూడా జై దగ్గరికి వెళ్ళి ఇంకోసారి ఎవరి కోసమైనా సరే ఇలాంటి రిస్క్ పనులు చేయనని నాకు మాటివ్వు అంటాడు సూర్య. సరే, ఇంకెప్పుడు అలా అందరినీ భయపెట్టేలా రిస్క్ చేయను అంటాడు జై. ఇక మీ అలకలు తిరిగితే కాసేపు రెస్ట్ తీసుకోండి, రేపటి నుండి జై పెళ్ళి అయ్యే వరకు ఎవరికీ రెస్ట్ ఉండదు అంటారు లక్ష్మి గారు కాస్త సరదాగా. నిజమే అని ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళి విశ్రాంతి తీసుకుందామని కూర్చున్న వాళ్ళు లేచారు. లావణ్య, నీతో మాట్లాడాలి, కొంచెం ఉండమ్మా అని అడిగారు రాఘవ గారు. ఏంటి మావయ్య అని అడిగితే పదమ్మా అని తన రూమ్లోకి తీసుకెళ్లారు రాఘవ్ గారు లావణ్యాని. ఆ వెనకే లక్ష్మి గారిని కూడా రమ్మని విషయం తెలిసిన అందరూ మౌనంగా తన రూమ్లోకి వెళ్ళారు. సూర్య, జై మాత్రమే హాల్లో ఉన్నారు. వికాస్, విజయ్ ఇద్దరు ఇంటి బయట చెట్టు దగ్గర కూర్చున్నారు. లోపల రూమ్లో రాఘవ్ గారు లావణ్యాని తన పక్కనే కూర్చోబెట్టుకొని, లావణ్య, నీకో సంబంధం వచ్చింది, మీ అమ్మా నాన్న నీతో మాట్లాడమని మాకు చెప్పారు అంటారు రాఘవ్ గారు. మామయ్య, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు సూటిగా సమాధానం చెప్పింది లావణ్య. అలా అంటే ఎలాగ తల్లి, నీ మనసు కోరుకున్నవాడు నీకు దొరుకు దొరకడు అని తెలుసు కదా. నువ్వు జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేస్తావని నేను అనుకున్నాను. సూర్య గురించి మర్చిపో, బాధగా ఉన్నా నిజం చెప్తాను. సూర్యకి నువ్వు అస్సలు గుర్తులేవు, ఆ విషయం నీకు కూడా తెలుసు. నువ్వే దగ్గరుండి సూర్య సంతోషం చూస్తున్నావు అంటారు రాఘవ్ గారు. నేను సూర్య గురించి ఆలోచించడం లేదు మావయ్య. ఎప్పుడైతే సూర్య మనసులో నా మీద ఉన్న అభిప్రాయం నాకు తెలిసిందో అప్పుడే నేను తనని నా మనసుకి దూరం పెట్టడం నేర్చుకున్నాను. తర్వాత తను ఒకరికి భర్త అని, ప్రణవి అక్క జీవితమే సూర్య అని తెలిసిందో అప్పుడే ఆ క్షణమే నేను నేను నిర్ణయానికి వచ్చేసాను. పొరపాటున కూడా సూర్య గురించి ఆలోచించకూడదు అని అంటుంది లావణ్య కాస్త బాధగా. మరి ఇప్పుడు పెళ్లి చేసుకోను అని అనడానికి కారణం ఏంటి అని అడిగారు లక్ష్మి గారు. కారణం అంటూ ఏమీ లేదత్తయ్య, ఎందుకో నాకు ఆ బంధం బరువేమో అని అనిపిస్తుంది. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియడం లేదు. నా మనసులో ప్రేమ, పెళ్ళి అనే వాటికి స్థానం అంత త్వరగా ఇవ్వలేను అని చెప్పింది లావణ్య తల వంచుకొని నేలను చూస్తూ. పిచ్చిదాన, జీవితం ఎప్పుడూ ఒకే దగ్గర ఆగిపోకూడదు. నువ్వు సంతోషంగా పిల్లా పాపలతో పచ్చగా కాపురం చేసుకుంటుంటే చూడాలని మాకైనా మీ అమ్మానాన్నలకైనా ఉండదా? నీ మనసు కష్టపెట్టలేం. అలా అని నువ్వు ఇలా ఒంటరిగా పెళ్ళి వద్దని అంటే చూస్తూ ఉండలేం అంటారు రాఘవ గారు. ఏమో మామయ్య, మీరెన్ని చెప్పినా నాకెందుకో పెళ్ళి అని అంటే ఏదో ఇబ్బందిగా ఉంది అంటుంది లావణ్య. సరే, నీ మాట ప్రకారమే పెళ్ళి ఇష్టం లేదని నీకు పెళ్లి సంబంధం తెచ్చిన సూర్యకి చెప్తాను అంటారు రాఘవ్ గారు.
ఏంటి మావయ్య మీరు చెప్పేది, సూర్య నాకు సంబంధం తెచ్చాడా అంటుంది లావణ్య కాస్త ఆశ్చర్యంగా. అవును, నీ గురించి లండన్లో ఉన్నప్పుడు మీ జై బావ చెప్పేవాడంట. అందుకే నీకు ఎలాంటి వాడు నచ్చుతాడో అలాంటి వాడినే మీ నాన్నకి మాకు చూపించాడు సూర్య అంటారు రాఘవ్ గారు. కాసేపు మౌనంగా ఉన్న లావణ్య, మీరు ఎన్ని చెప్పినా ఎందుకో తెలీదు నా మనసు అంగీకరించడం లేదు అంటుంది లావణ్య. సరే, అబ్బాయి గురించి నీకు చెప్పాలి అనుకున్నాను, చెప్పలేకపోతున్నా, వివరాలు ఇందులో ఉన్నాయి అని ఇక కవర్ లావణ్య చేతిలో పెట్టి బయటికి వచ్చారు రాఘవ్ గారు. ఇంకోసారి ఆలోచించవే, నీ నిర్ణయం మాకు తర్వాత అయినా చెప్పు, మీ నాన్న మా కోసం ఎదురు చూస్తుంటాడు, ఏం చెప్పాలో అన్నయ్యకి అని లక్ష్మి గారు బయటికి వచ్చారు. హాల్లోకి వచ్చిన తన పేరెంట్స్ని చూసి ఏమైంది అని అడిగాడు జై. లాభం లేదు, అసలు అబ్బాయి వివరాలు కూడా తను వినేలా లేదు, పెళ్ళి వద్దని చెప్తుంది అంటారు రాఘవ్ గారు. వీళ్ళ మాటలు విన్న సూర్య, బాబాయ్ ఒక్క నిమిషం, నేను తనతో మాట్లాడినా మీకేం అభ్యంతరం లేకపోతే అని అడిగాడు. మాట్లాడు సూర్య, ఒకవేళ నువ్వు చెప్తే నీ మాటైనా వింటుందేమో అంటారు లక్ష్మి గారు. సూర్య జై వైపు చూడగానే వెళ్ళు అని సైగ చేసినట్టు చెప్పాడు. సరే అని లావణ్య ఉన్న రూమ్కి వెళ్ళాడు సూర్య. డోర్ చిన్నగా నాక్ చేసి లోపలికి రావచ్చా అని అడిగాడు సూర్య. తననే చూస్తున్న లావణ్యను రండి అని లేచి నిలబడింది లావణ్య. మీతో కొంచెం మాట్లాడాలి అని సూర్య లావణ్య వైపు చూస్తూ, మీ గురించి నాకు కొంత తెలుసు, పెద్దగా పరిచయం లేని మనిషి దగ్గర కాస్త చొరవ తీసుకున్నానని అనుకోకపోతే మీకు మాట చెప్తాను. మా తమ్ముడు విజయ్ మిమ్మల్ని ఇష్టపడ్డాడు. తను ఒక ఎమ్మెల్యే, అది ప్రస్తుతానికి. అంతకు ముందు నుండి విజయ్ నాకు బాగా తెలుసు. అంటే వాడు నిక్కర్లు వేసుకుని టైం నుండి అనమాట అని అంటాడు సూర్య. నిక్కర్లు వేసుకునే టైం నుండి అని సూర్య అనగానే లావణ్యకి నవ్వొచ్చింది. లావణ్య ఫేస్లో నవ్వు చూసి పర్లేదు మంచిగానే స్టార్ట్ చేశాను అని తనలో తాను మెచ్చుకొని మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేశాడు సూర్య. బాగా చదువుకున్నాడు, ఎంతో కొంత కొంత పది మందికి సాయం చేసే గుణం ఉంది విజయ్లో. తనతో పాటు తన చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటాడు. నా మాట కోసం మాత్రమే ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. అంతకుముందు బెంగళూరులో ఉద్యోగం చేసుకునేవాడు. విజయ్ చాలా చాలా మంచివాడు అని నేను చెప్పను, కానీ తన జీవితంలోకి వచ్చిన అమ్మాయిని మాత్రం బాగా చూసుకుంటాడు అని హామీ మాత్రం ఇవ్వగలను. చిన్నప్పటి నుండి తెలిసిన నా కోసమే ఉన్న ఉద్యోగం వదిలేసి వచ్చాడని అంటే మీరే కనుక తన జీవితం అయితే మీకోసం మట్టి ముద్దగా అయినా మారుతాడు. తన జీవితాన్ని మీ చేతుల్లో పెడతాడు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఆపై మీ ఇష్టం. కాకపోతే ఒక్క మాట, ఎందుకో తెలీదు మీరు సంతోషంగా ఉంటే చూడాలనిపిస్తుంది. నిజంగా ఎందుకో తెలీదు అలా అనిపిస్తుంది. విజయ్ మీ చేయి అందుకుంటే మీ ఇద్దరూ చాలా బాగుంటారు. మీ నిర్ణయం ఏదైనా సరే మీ మామయ్యకి చెప్పండి అని బయటికి వచ్చాడు సూర్య. వెళ్తున్న సూర్యని చూస్తూ ఆలోచనలో పడింది లావణ్య. రాఘవ్ గారు సూర్యని చూసి ఏమైంది అని అడిగారు. తెలీదు, చూద్దాం ఏం జరుగుతుందో అని బయటికి వెళ్ళాడు సూర్య. ఆ వెనకే జై కూడా. రాఘవ్ గారు రూమ్లోకి వెళ్ళగానే ఆలోచిస్తున్న లావణ్యని చూసి ఏదైనా మాట్లాడించాలా వద్దా అని అనుకుని బెడ్ మీద ఉన్న తన ఫోన్ తీసుకున్నారు.
మావయ్య, నేను పెళ్లి చేసుకుంటాను, నాన్నతో చెప్పండి అని చెప్పింది లావణ్య. రాఘవ్ గారు ఆనందంగా, అబ్బాయిని చూసావా, అదే వివరాలు ఒకసారైనా అని అడిగారు రాఘవ్ గారు. అవసరం లేదు మావయ్య, నేను పెళ్ళికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పింది లావణ్య. అంతా వింటున్న లక్ష్మి గారు, నా బంగారు తల్లి, నువ్వు సంతోషంగా అంటావు ఉండాలి అని, ముందు ఈ సంతోషం మా అన్నయ్యతో పంచుకోవాలని గబగబా శ్రీరామ్ గారి దగ్గరికి వెళ్ళారు. అది కాదమ్మా, మేము అడిగామని మీ నాన్న బాధపడతారని కాదు, కానీ నీ అభిప్రాయం ఏమైనా మార్చుకున్నావా అని అడిగారు రాఘవ్ గారు. విజయ్ మీద నాకు ఒక సదబ్ అభిప్రాయం కలిగింది. దానికి కారణం ఆ రోజు అన్నం తినేటప్పుడు తను చెప్పిన మాటలు. అది నాకు చాలా నచ్చింది. అంతేకాదు, జై బావ సూర్య దగ్గర దాచిన విషయాన్ని సూర్య అడగగానే ఏమీ దాచకుండా మొత్తం జరిగింది జరిగినట్టు చెప్పేశాడు విజయ్. అప్పుడు అతను ఏమన్నాడో మీకు తెలుసు కదా మామయ్య, సూర్య అన్న దగ్గర నేనేం దాచలేనని. ఒక అన్నలా అండగా ఉన్న సూర్య దగ్గరే అంత నిజాయితీగా ఉన్నప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న నా దగ్గర ఎలా ఉంటాడో నేను అర్థం చేసుకోగలను. అంతేకాదు మావయ్య అని ఒక క్షణమాగి, తనకి కష్టం విలువ తెలుసు, పంట పండించే రైతు మీద తనకున్న అభిప్రాయం నాకు నచ్చింది, తనకి బాధ్యత తెలుసు. సూర్య లేకపోయినా ఆ వీరేంద్ర ఎంత ఇబ్బంది పెట్టినా సూర్య ఏ నమ్మకంతో తనని ఎమ్మెల్యే చేశాడో ఆ నమ్మకం నిలబెట్టుకోవడం కోసం చివరి వరకు నిలబడ్డాడు. తనకి ప్రేమించడం తెలుసు, ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా జై సూర్యలకి తన మనసులో మాట చెప్పాడు. ఇక అన్నిటికీ మించి నన్ను ప్రేమించేవాడిని నేను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, అందుకే విజయ్తో పెళ్లి నాకు ఇష్టమే అని చెప్పింది లావణ్య. లావణ్య మాటలు విన్నాక రాఘవ్ గారికి చాలా సంతోషంగా అనిపించింది. చాలా చక్కగా విజయ్ని అర్థం చేసుకున్నావు, నువ్వు ఓకే అన్నావని తెలిస్తే చాలా సంతోషపడతాడు అని రెస్ట్ తీసుకో అని బయటికి వచ్చారు రాఘవ్ గారు. సూర్య జై బయటికి వెళ్ళేసరికి విజయ్ టెన్షన్తో గోర్లు కొరికేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతున్న విజయ్ని చూసి, మా హాస్పిటల్లో డెలివరీ కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా ఇలా తిరగడం నేను ఎప్పుడు చూడలేదు అంటాడు వికాస్ నవ్వుతూ. నీకేమన్నా చక్కగా వదినా ఉంది, సెట్ చేసుకున్నావు, నా బతికే అర్థం కావడం లేదు అంటాడు విజయ్ టెన్షన్గా. అర్థం కాకపోవడానికి ఏం లేదబ్బాయి, మా అమ్మాయిని నీ చేతుల్లో పెడుతున్నాం, బాగా చూసుకోవాలి మరి అంటారు రాఘవ్ గారు సూర్య జై వెనకాల వస్తూ. నిజంగానే నాన్న, లావణ్య ఒప్పుకుందా అని ఆనందంగా అడిగాడు జై. ఒప్పుకుంది. సూర్య ఏం చెప్పాడో విజయ్ గురించి నాకు తెలియదు, కానీ పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మాటే మీ మామయ్యకి చెప్పాలని మీ అమ్మ హుషారుగా వెళ్ళింది అంటారు రాఘవ్ గారు. సూర్య ఏం చెప్పాడు విజయ్ గురించి అని రాఘవ్ గారి మాటలు విన్న విజయ్ సూర్యని హగ్ చేసుకుని, thanks అన్న, నీ వల్లే నా లవ్ నాకు దొరికింది అని అంటాడు ఎగ్జైట్ ఫీల్ అవుతూ. అబ్బో, అబ్బాయి చాలా దూరం పోయాడుగా, నా లవ్ అంట అంటాడు వికాస్.
విజయ్కి తనన్నమాట అప్పుడు గుర్తుకు వచ్చి, అదే లవ్ అంటే ప్రేమ అన్న, ప్రేమించిన అమ్మాయి దొరుకుతుందని ఆనందంలో అన్నాను అంటాడు ఏదో చెప్పాలని. సరేలే వికాస్, వాణ్ణి బాగా టీజ్ చేస్తున్నావు నువ్వు అని అంటాడు జై. ఓ రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకొని నిన్ను వదిలేసి విజయ్ని అంటున్నానని ఫీల్ అవుతున్నావా జై బాబు? నీ సంగతి మేం మర్చిపోలేదులే. కాకపోతే రేపటి నుండి ఎలాగో మా అల్లరి నువ్వు భరించాలి కదా, కాస్త ఈ ఒక్కరోజు వదిలేద్దాం అని అనుకున్నాం. నీకు ఈ కాస్త గ్యాప్ కూడా ఇవ్వకూడదని అర్థమైంది అంటాడు వికాస్. ఓరు దేవుడా, నువ్వు ఎలా డాక్టర్ అయ్యావు నాకేం అర్థం కావడం లేదు. ఇంత అల్లరి వాడివి, అంత దీక్షగా ఎలా సర్జరీలు చేస్తున్నావు అంటాడు జై. దానికి దీనికి సంబంధం ఏముంది, అది అదే ఇది ఇదే అంటాడు వికాస్. రూపా నువ్వు చాలా గ్రేట్, ఈ అల్లరి పిల్లాన్ని ఎలా తట్టుకుంటావో ఏమో అని అంటాడు జై. పాపం పల్లవి అని నేను అనలేదానా జై నీ బాధ, నీ లైఫ్ ఇప్పటి నుండి ఒక లెక్క, ఇక్కడ నుండి ఒక లెక్క అని కాస్త సినిమా డైలాగ్ స్లై స్టైల్లో చెప్తూ, పల్లవి గురించి నాకంటే బాగా ఎవరికీ తెలియదు, ఒకటా రెండా తనతో ఫ్రెండ్షిప్ దాదాపు ఇరవై ఏళ్ళు, స్కూల్లో చాక్లెట్స్ పంచుకునే రోజుల నుండి పల్లవి ఏంటో తెలుసు, కనపడినంత అమాయకురాలు కాదు, సీన్ రాకాసి, నీకు ఆ విషయం ఎందు ముందు తెలుస్తుందిలే, అసలు నీ కథ స్టార్ట్ అయ్యేది నీ పెళ్లి తర్వాతే అంటాడు వికాస్. అంటే ఇప్పుడు నువ్వు జై అన్నని భయపెడుతున్నావా లేక ఫ్యూచర్ గురించి హింట్ ఇస్తున్నావా అని వికాస్తో అంటూ జై వైపుకు తిరిగి, అయినా జై అన్న వికాస్ అన్న అన్నట్టు అలా నీ లైఫ్ మారిపోతుందా అని అడిగాడు విజయ్ క్యూరియాసిటీతో. జై ఏదో చెప్పేలోగా, ఒక్క జై లైఫ్ మాత్రమే కాదు, నాది నీది తనది అందరిది మారుతుంది, ఏదైతేనేం పెళ్ళికి ముందు ఎలా ఉన్నా పెళ్లి తర్వాత అందరి పరిస్థితి ఒకటే అంటారు రాఘవ్ గారు నవ్వుతూ విజయ్ ప్రశ్నకి జవాబు చెప్తూ. రాఘవ్ గారు అలా అనగానే అక్కడున్న అందరూ నవ్వేశారు. నిజంగానా బాబాయ్ అంటాడు విజయ్. నీకు ఇంకా నమ్మకం కలగకపోతే పక్కనే ఉన్నాడు కదా మీ అన్న అని సూర్యని చూపించి తననే అడుగు చెప్తాడు అంటారు రాఘవ్ గారు. విజయ్ సూర్యని చూసి అన్నా అని పిలిచేలోపే, ప్లీజ్ దయచేసి నన్ను ఇందులోకి రాకండి లాగకండి బాబు, అసలే భార్య బిడ్డల్ని కలవాణ్ణి, అయినా తొందర ఎందుకు తమ్ముడు, రేపో మాకు మాపో నీకు అనుభవంలోకి వస్తుందిలే, అంతవరకు ఆగు, ఇలాంటి విషయాలు ఎవరికి వారే తెలుసుకోవాలి, పక్కన వాళ్ళతో పోల్చుకోకూడదు అంటాడు సూర్య నవ్వుతూ. సూర్య అన్న మాటలకి అందరూ నవ్వుకుంటుంటే, సరే సరే మీ మాటలతోనే తెల్లారేలా ఉంది, వెళ్ళి పడుకోండి, పొద్దున్నే పనులున్నాయి అని రాఘవ్ గారు అందరినీ పంపించారు. జై రూమ్లోకి వెళ్తుండగా ఫోన్ చేశాడు సుధీర్. జై పెళ్ళికి రాలేనని అనుకోకుండా వర్క్ ఎగ్జే ఎక్స్టెండ్ అవడం వల్ల యూఎస్లోనే ఇంకో వారం ఉండాల్సి వస్తుందని. నువ్వు కూడా ఉండుంటే బాగుండేది సుధీర్. సూర్యకి తన గతం గుర్తుకు వచ్చింది. ప్రణవి కోలుకుంది. అప్పుడు బెడ్ మీద అచేతనంగా ఉన్న ప్రణవిని చాలా జాగ్రత్తగా చూసుకున్నావు. ఈరోజు వాళ్ళు మళ్ళీ కలిసి సంతోషంగా ఉన్నారా అని అంటే అందులో నీ హెల్ప్ కూడా చాలా ఉంది సుధీర్. నువ్వు యూఎస్ నుండి తిరిగి రాగానే ఒకసారి మా ఇంటికి రావాలి అని మరీ మరీ చెప్పాడు జై.
తప్పకుండా జై, అసలు నీ పెళ్ళికే వచ్చేవాణ్ణి, కుదరలేదు. ఇండియాకి రాగానే నేను నీ ముందుంటాను. నీకోసం మాత్రమే కాదు, నా ఫ్రెండ్ జై మనసు దోచుకున్న మా చెల్లిని చూడ్డానికైనా. అంతేనా ప్రణవి, సూర్యులను కూడా చూసినట్టు ఉంటుంది అందుకు అని ప్రజయ్ గురించి అడిగి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు సుధీర్. ఎవరు సుధీరా జై అని అడిగారు రాఘవ్ గారు. అవును నాన్న, పెళ్ళికి రాలేడట, తర్వాత ఇండియాకి రాగానే వస్తానని అన్నాడు చెప్పాడు జై. సూర్యకి యాక్సిడెంట్ అయిన తర్వాత నీకు చాలా సపోర్ట్గా ఉన్నాడు కదా సుధీర్, మంచివాడు. నీ పెళ్ళికి రాలేకపోయినందుకు తనెంత బాధపడుతున్నాడు. సరేలే పో, ఇక పడుకో అని తన రూమ్లోకి వెళ్ళారు రాఘవ్ గారు. ఆ మరుసటి రోజే జైని పెళ్లి కొడుకుని చేశారు. తర్వాత కాసేపటికే పల్లవిని రాజారాం గారి ఇంట్లో పెళ్లి కూతురిని చేశారు. ఎవరిని మర్చిపోకుండా అందరినీ పిలిచారు రాఘవ్ గారు, రాజారాం గారు ఇద్దరు. పెళ్లి పనులన్నీ జరిగిపోతూ జై పల్లవిల కళ్యాణ మండపానికి చేరుకున్నారు అందరూ. వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకునే పనిలో ఉన్నారు రాఘవ, రాజారాం గారు. మొత్తానికి స్నేహితులిద్దరూ వియ్యంకులవబోతున్నారని అంటూ సరదాగా మాట్లాడుకుంటున్నారు వారి పాత స్నేహితులు. పెళ్లి పనుల్లో పెద్దవాళ్ళు తలమునకలై పోతుంటే జై పల్లవిల దగ్గర చేరి చిలిపి అల్లరి చేస్తున్నారు లావణ్య, ప్రణవి, సూర్య, విజయ్, వికాస్, రూప. మీరేనా, నేనేం తక్కువ కాదంటూ బుడిబుడి అడుగులతో హడావిడి చేస్తూ అందరినీ తన చుట్టూ తిప్పుకుంటున్నాడు మన బుజ్జి ప్రజయ్. రామిరెడ్డి గారు అతనితో పాటు రామాపురం నుండి వచ్చిన వాళ్ళు కూర్చుని ఉన్నారు మండపంలో. లావణ్య ఏ పని మీద తిరిగినా విజయ్ కళ్ళు ఆటోమేటిక్గా అటువైపే వెళ్తున్నాయి. అది గమనించిన వికాస్, ఓయ్ తమ్ముడు, నువ్వొక ఎమ్మెల్యేవి, ఆ విషయం మర్చిపోయావా? ఆడపిల్ల వెనకే తిరుగుతున్నావు అంటాడు వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. అన్నా, నేను ఎమ్మెల్యేనే కాదనను, కానీ ఇంకా నాకు పెళ్లి కావలసిన వాణ్ణి. పైగా మనసుకు నచ్చిన అమ్మాయిని ఎదురుగా చూస్తూ ఎలా కామ్గా కూర్చుంటాను? నువ్వు కూడా ఒక డాక్టర్వే కదా, నా మనసు కంట్రోల్ చేసే మందు ఏదైనా ఉంటే ఇవ్వు, వేసుకుని ఇదిగో ఈ మూలన కూర్చుంటా అంటాడు విజయ్. అంతకుముందు ఏమో గాని ఏమో గాని ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నావు తమ్ముడు. ఈ మాటలేదో ఆ చిన్నదాని లావణ్య దగ్గర చెప్తే కనీసం నీ వైపు చూడనైనా చూస్తుంది, నీకు ఈ పాటలు తప్పుతాయి అంటాడు వికాస్. ఏమో అన్న, నాకు తనతో మాట్లాడాలంటే కొంచెం కంగారుగా ఉంది అంటాడు విజయ్. ఎందుకు కంగారు? పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కదా, ట్రై టైం చూసుకొని కనీసం పలకరింపుగా ఒక నవ్వైన నవ్వు తమ్ముడు. నువ్వే ఇలా ఉంటే ఆడపిల్ల తను ఎలా చొరవ తీసుకుంటుంది అంటాడు వికాస్. వీళ్ళ మాటల్లోనే పెళ్లి పీటలపై కూర్చున్నారు జై పల్లవి. జీలకర్ర బెల్లం పెట్టే ముందు జై పల్లవి పల్లవిలకి అడ్డుగా పెట్టిన ఓం రాసిన వస్త్రాన్ని పట్టుకున్నారు చెరోవైపు లావణ్య, రూప. అంతలోనే జై రూపకి సైగ చేయడంతో ఏదో పని అని ఇదిగో ఇటురా విజయ్ అని రూప పిలిచి తను పట్టుకున్న వస్త్రపు ఒక చివరి భాగాన్ని విజయ్ చేతికిచ్చి పక్కకు వచ్చింది. విజయ్ దాన్ని పట్టుకుని తనకెదురుగా నిలబడి ఇంకో చివరి వస్త్రాన్ని పట్టుకుని ఉన్న లావణ్యాన్ని చూసి మనసులోని రూపకి thanks చెప్పుకున్నాడు.
పూజ చేస్తున్న జై దృష్టి దాటిపోలేదు విజయ్ ఆనందం. మెల్లగా నవ్వుకొని తన పనిలో తానున్నాడు. ముహూర్త సమయం అని పంతులు గారు జై పల్లవి పల్లవిలచే జీలకర్ర బెల్లం పెట్టిస్తూ ఒకరినొకరు చూసుకోమని చెప్పారు. పంతులు గారు చెప్పిన విధంగా ముహూర్త సమయాన ఒకరినొకరు చూసుకున్నారు జై పల్లవి. జై పల్లవిల మధ్యనున్న తెరను తీస్తూ మొదటిసారిగా అదే ముహూర్తానికి ఒకరినొకరు చూసుకున్నారు లావణ్య విజయ్ కూడా. ఆ ఒక్క చూపే విజయ్కి ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. లావణ్య కూడా చిన్న చిరునవ్వుతో పక్కకి వెళ్ళింది. అది గమనించిన శ్రీరామ్ గారి దంపతులు ఆనందంగా ఉన్నారు. తర్వాత పల్లవి జైలకి బట్టలిచ్చి మార్చుకుని రాగానే ఇద్దరినీ పక్కపక్కనే కూర్చోబెట్టారు. పక్కపక్కనే జై పల్లవిని చూస్తూ రాఘవ్ గారి దంపతులు, రాజారాం గారి దంపతులు, శ్రీరామ్ గారి దంపతులు, పానకాలరావు దంపతులు సంతోషపడ్డారు. అసలే అందంగా ఉండే పల్లవి తన పక్కనే తన వాడు మారిన తన వాడుగా మారిన జైని చూసుకుని కొత్తగా చేరిన సిగ్గుతో ఇంకాస్త అందంగా సంతోషంగా ఉంది. పల్లవి సంతోషం చూసి ఆనందంగా ఉన్నారు వికాస్, రూప. వికాస్కైతే సంతోషంతో ఆనంద బాష్పాలు వచ్చేశాయి. పల్లవిని చూసుకుంటూ తన వెన్నెల తన జీవితంలోకి అడుగుపెట్టిందని చాలా ఆనందంగా ఉన్నాడు జై. జై సంతోషం చూసి సంబరపడిపోతున్నారు సూర్య, ప్రణవి. ప్రజయ్ మాత్రం తన చిన్ని చిన్ని అడుగులు వేస్తూ వెళ్ళి జై పల్లవిల మధ్యలో కూర్చున్నాడు నవ్వుకుంటూ. ప్రజయ్ అలా కూర్చోగానే వాణ్ణి ఎత్తుకుని తన మీద కూర్చోబెట్టుకున్నాడు జై. అందరి సమక్షంలో అందరి ఆనందాల మధ్యన వేద మంత్రాల సాక్షిగా మూడు ముళ్ళ బంధంతో ఒక్కటయ్యారు జై పల్లవి. పెళ్లి కాగానే రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఒక్కరొక్కరుగా జై పల్లవిల పెళ్లికి వచ్చిన అతిథులు పెళ్లి మండపం పైకి వస్తూ ఉన్నారు. బంధువులు కాకుండా జై సన్నిహితులు, శ్రేయోభిలాషులు కూడా వచ్చారు. ముందుగా వచ్చిన జంట కాదు కాదు జంటలు అందరూ వచ్చారు. సంతోషంగా జై పల్లవిలని మనసారా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ తమ బెస్ట్ విషెస్ అందించారు కొత్త జంటకి. సూర్య జై వైపు, ప్రణవి పల్లవి వైపు చేరి సంతోషంగా హగ్ చేసుకున్నారు. నువ్వు లేకుంటే మేం లేం జై అని అంటూ కాస్త ఎమోషనల్ అయ్యాడు సూర్య. ఇప్పుడు అవన్నీ ఎందుకు సూర్య అంటాడు జై. ప్రజయ్ లక్ష్మి గారి చేతిలో నుండి దిగి పల్లవి కొంగు పట్టుకొని లాగుతూ ఉంటాడు. వాణ్ణి ఎత్తుకుని ముద్దు చేసింది పల్లవి. అలా ఐదు మంది నిలవగానే ఒక పిక్ క్లిక్ మనిపించాడు ఫోటోగ్రాఫర్. అది చూసిన వికాస్ రూపా చేయి పట్టుకుని సూర్య పక్కకు చేరాడు. రూప ప్రణవి పక్కకొచ్చి నిలబడింది. సూర్య జై వికాస్ల మధ్య నిలబడి ఇద్దరి మీద చేతులు వేసుకుని వన్ మోర్ పిక్ ప్లీజ్ అని ఫోటోగ్రాఫర్కి చెప్పాడు. వీళ్ళు స్మైల్ చేస్తూ ఉండగానే అన్నా అని పిలిచాడు విజయ్. మరి నేను అని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ రా విజయ్ అని సూర్య పిలవగానే వచ్చేశాడు విజయ్. వికాస్ పక్కనే నిలబడ్డాడు. ప్రణవి తనకి దగ్గరలో పెళ్లికి వచ్చిన వారిలో ఎవరినో పలకరిస్తున్న లావణ్యాన్ని పిలిచింది. లావణ్య ఒకసారి ఇలా రా అని. లావణ్య దగ్గరికి రాగానే రూప పక్కనే లావణ్యాని నిలబడమని చెప్పి ఇప్పుడు ఓకే తీయండి ఫోటో అని చెప్పింది ప్రణవి. జై పల్లవిలకి మధ్యలో ప్రజయ్ ఉంటే జై పక్కనే సూర్య, వికాస్, విజయ్ ఉంటే పల్లవి పక్కనే ప్రణవి, రూప, లావణ్య నిలబడ్డారు. ఫోటోగ్రాఫర్ స్మైల్ ప్లీజ్ అని చెప్పగానే అందరూ నవ్వుతూ కెమెరా వైపు చూస్తుంటే ఫోటోగ్రాఫర్ కెమెరాతో చూస్తూ అందరూ ఓకే కానీ ఎమ్మెల్యే గారిని ఇటువైపు చూడమని చెప్పండి అంటాడు విజయ్ వైపు చూపిస్తూ.
అందరూ కెమెరా వైపు చూస్తుంటే విజయ్ మాత్రం తనకి జంటగా వచ్చిన లావణ్యాన్ని చూస్తూ ఉన్నాడు అని అర్థమైంది అందరికీ. విజయ్ లావణ్యాన్ని చూసి నవ్వుతుంటే, తమ్ముడు నీకు కూడా వెంటనే నెక్స్ట్ ముహూర్తంలో పెళ్లి చేస్తాం, మా కోసం కొద్దిసేపు కెమెరా వైపు చూడరా, పరువు తీయకు అని చిన్నగా గొనిగినట్టు చెప్పాడు వికాస్ విజయ్కి. సారీ అన్న, ఏదో అలవాట్లో పొరపాటు అలా జరిగిపోయింది అని కెమెరా వైపు చూసి నేను రెడీ అని అంటాడు విజయ్. దేనికి తమ్ముడు, పెళ్ళికా ఫోటోకే అంటాడు సూర్య కాస్త గట్టిగా. విజయ్ వికాస్ మాటలు విని సూర్య మాటలకి అందరూ నవ్వేశారు మనసారా. ఆ క్షణం ఒక అందమైన ఫోటో కెమెరాలో నిక్షిప్తం అయింది. అందరూ పెద్దవాళ్ళు తమ బిడ్డల ఆనందం చూసి సంతోషపడ్డారు ఆ క్షణం. తర్వాత అందరూ జై పల్లవిలతో ఫొటోస్ తీసుకుని తమ దీవెనలను అందించారు. రాఘవ్ గారు లక్ష్మి గారి ఫేస్లో ఆనందాన్ని చూసుకుని మురిసిపోయారు. తన కొడుకు జీవితంలో లండన్కి వెళ్లే ముందు ఎలా ఉండేవాడో ఇప్పుడు అలానే కనపడడంతో కనపడుతుంటే కంటి నిండా చూసుకుని సంతోషపడ్డారు రాఘవ్ గారు. పెళ్లి హడావిడి అయిపోగానే ఇంటికి బయలుదేరారు అందరూ. ముందుగానే లక్ష్మి గారు ఇంట్లోకి వెళ్ళి జై పల్లవిని గుమ్మం దగ్గర నిలబెట్టారు. నూకాలు జైరం నీట్గా ఉంది కదా అని అడిగితే ఎప్పుడో రెడీ అయి ఉంటుంది నూకాలు, రెడీ అంటుంది నూకాలు. ఎర్రనీళ్ళు రెడీనా అని అంటే ఇదిగో అని లక్ష్మి గారి చేతికిచ్చింది నూకాలు. పేర్లు చెప్పుకొని రండి అని ప్రణవి చెప్తుంది. ముందు అబ్బాయిని చెప్పమనండి అంటుంది లావణ్య. నేను నా వెన్నెలా వచ్చాం అంటాడు జై నవ్వుతూ. అల్లుడు నీ భార్య పేరు పల్లవి, నువ్వేమో వెన్నెల అంటున్నావు, ఏంటి ముద్దు పేరా అడిగారు మిస్టర్ పానక్. డాడ్ మీకు ఆ స్టోరీ నేను తర్వాత చెప్తాను అంటుంది ప్రణవి. జై బావ లవ్ స్టోరీ నాకు వినాలని ఉంది అక్క, ఈ హడావిడి తప్ తగ్గాక చెప్పు అంటుంది లావణ్య. నా లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఏమో అంటాడు విజయ్. నీకు లవ్ స్టోరీ కావాలా లావణ్య, లావణ్యతో పెళ్ళి కావాలా అని అడిగాడు వికాస్. వికాస్ అడిగిన దానికి అందరూ నవ్వుతుంటే, అంటే నువ్వు లావణ్యకు లవ్ చేసేంత టైం ఇచ్చేసేలా లేవు కదా అందుకని అడిగాలే అంటాడు సూర్య. ఏరా అబ్బాయి, అలా ఒక మాట ముందే చెప్తే ఇంతకు ముందే జై పెళ్లితో పాటు నీకు పెళ్లి చేసేవాళ్ళం కదా అంటారు రామిరెడ్డి గారు. అయ్యో అదేం లేదు తాతయ్య, మీరంతా నా పెళ్లి గురించి మాట్లాడుతూ మా అన్న వదులను బయట నిలబెట్టారు అంటాడు విజయ్. వీళ్ళందరి చిలిపి అల్లరి పెళ్లిలో కూడా చూశాం, దీనికి ఎండింగ్ అంటూ ఏమీ లేదు. కానీ అమ్మ పల్లవి నువ్వు కూడా పేరు చెప్పేయమ్మా, లోపలికి వెళ్దాం అంటారు రాజారాం గారు. పల్లవి సిగ్గుపడుతూ నేను మా వారు జై కలిసి వచ్చాం అని చెప్పేసింది. పల్లవి అలా చెప్తుంటే జై ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చింది. అందరూ నవ్వుతూ ఉంటే జై వాళ్ళని చూసి లోపలికి రండి అంటారు లక్ష్మి గారు. అప్పటి వరకు రాఘవ్ గారి చేతిలో ఉన్న ప్రజయ్ జై షర్ట్ పట్టుకుని లాగాడు. చేతులు ముందుకు చాచి ఎత్తుకో అన్నట్టు రారా అని జై ప్రజయ్ని ఎత్తుకుని పల్లవి చేయి పట్టుకుని ఇంట్లోకి వెళ్ళాడు. వెనకే సూర్య ప్రణవి, ఆ తర్వాత వికాస్ రూప, ఆ తర్వాత విజయ్ లావణ్య లోనికి వెళ్ళారు. అలా జై చేతిలో ప్రజయ్ ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఈ కథ ఎలా మొదలైందో అలానే చివరికి వచ్చింది అనుకుంటున్నాను నేను. మరి మీరేమంటారు? మరి ఇంతటితో ఈ కథ ముగిసింది.
మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.